Hi friends, welcome to our channel మన కిచెన్. మన కిచెన్లో ఈరోజు Easy&Tasty అయిన Tomato పచ్చడి తయారు చేద్దాం. కావలసిన పదార్థాలు: టమాటోస్ 1 kg clean చేసి తూడ్చి పెట్టుకోవాలి. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు 50 గ్రాములు, పసుపు 1 టీ స్పూన్, కారం 4 టేబుల్ స్పూన్లు, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు, ఇది నాదైతే స్పైస్ ఉంటుంది. వెల్లుల్లి 20 రెబ్బలు, జీలకర్ర మెంతం పొడి హాఫ్ టీ స్పూన్, ఆవపొడి 1 టీ స్పూన్, ఇంగువ పావు టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఒక 2-3 టీ స్పూన్స్ ఆయిల్ వేసేసి టమాటా ముక్కలను అందులో వేయాలి. ఒకసారి మంచిగా అంతా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించడం వల్ల అందులో వాటర్ ఊరుతుంది. మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వీటిని ఇలాగే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఆ చింతపండును కూడా వేయాలి. ఇట్లా వేయడం వల్ల అది కొంచెం ఉడికి సాఫ్ట్ అవుతుంది. ఈ విధంగా మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోని వాటర్ అంతా ఆవిరైపోయే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. వాటర్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లగైన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసి ఒక్కసారి తిప్పుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే కారం, ఉప్పు, పసుపు, ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి మరియు వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేయాలి. వెల్లుల్లి మన ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొన్ని విడిగా కూడా వెల్లుల్లి వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అందులో ఎండుమిర్చి వేయాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేయాలి. ఇవి వేగిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, క్రష్ చేసిన వెల్లుల్లి కూడా వేసేయాలి. ఒక 10-15 వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఇందులోనే ఇంగువ కూడా వేయాలి. వేసి స్టవ్ని ఆపేసేయాలండి. చల్లగైన తర్వాత ఆ టమాటా పచ్చడికి ఈ తాలింపుని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇది ఎంత ఎక్కువ కలిపితే అంత ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందండి. మళ్ళీ నెక్స్ట్ డే కొంచెం మళ్ళీ తేలుతుంది. యూజ్ చేసేప్పుడు అలా కలుపుకుంటే అది పీల్చేసేసుకుంటుందండి. ఇప్పుడు ఇంత ఆయిల్ అనిపిస్తుంది, కలిపేస్తే మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. టమాటో పచ్చడి రెడీ అండి. చాలా ఈజీ అండ్ టేస్టీ అండి. తయారు చేసుకోండి. Thank you for watching.